అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని షర్మిల మామూలుగా ఉతకలే ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి కాదు కానీ మా పులిని మామూలుగా ఉతకలా. సింపుల్గా క్లియర్గా సాక్షి పేపర్ని చేతిలో పెట్టుకొని అమ్మకు వందనం అని చెప్పేసి విషప్రచారం చేస్తున్నారు కదా మీరు ఇప్పుడు. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే ఇదే మా పులి 2019 ఎన్నికల ప్రచారంలో నా నోటితో చెప్పించాడు, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున 30,000 రూపాయలు అమ్మఒడి పథకం ద్వారాగా మేము వేస్తామని చెప్పేసి నేను నా నోటితో చెప్పించాడని డైరెక్ట్గా షర్మిల చెప్తుంది. ఒకసారి షర్మిల గారు ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి.
బిడ్డకు ఎంత సాక్షిని నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి. ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్మఒడి అనే పథకం ఆయన ముఖ్యమంత్రి కాకముందు అమ్మఒడి పథకం కింద మేము ప్రతి బిడ్డకు 15,000 ఇస్తాము అని ఆ రోజు వాగ్దానం చేశారు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి బిడ్డకు 15,000 ఇవ్వలేదు, ఒక్క బిడ్డకు మాత్రమే. అంటే ప్రతి తల్లికి 15,000 అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యవహరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వాగ్దానం గుర్తులేదేమో, ఈరోజు chandrababu గారు గురించి రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే వాగ్దానాన్ని ఇచ్చి మాట తప్పడం జరిగింది. తల్లికి 15,000 అని అనకుండా ఆ రోజు బిడ్డకు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు 15,000 ఇస్తాము అని తాను చెప్పడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి తరపున క్యాంపెయిన్ చేసిన నేను కూడా, నాతో కూడా అదే వాగ్దానమే చెప్పించారు. ఆ రోజుల్లో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అమలు చేస్తారు అని నమ్మి బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ లో నేను కూడా ప్రచారం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి పథకం కింద కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఇదిరా మీ భాగవతం అబ్బాయిలు. నిన్నటి నుంచి సాక్షిలో కూర్చొని ఆడెవడో ఆడు ఈశ్వర్ గాడు, ఆ నాగార్జున కూడా రావట్లేదులే, ఆడు కారుమూరి ప్రసాద్, ఆడు వెంకటరెడ్డి ఆడు ఉన్నాడు, ఆడు ఇంకా కొంతమంది ఉన్నారు, కేఎస్ఆర్ ఒకడు, వీళ్ళంతా కూడా అమ్మకు వందనం అమ్మకు వందనం అని చెప్పేసి ఏడుతున్నారు కదరా. మరి గతంలో ఇగో సొంత చెల్లి చెప్పింది, మేము చెప్పట్లా, సొంత చెల్లి చెప్పింది అదే మాట ఎన్నికల ప్రచారంలో భారతిరెడ్డి కూడా చెప్పింది. ఈ వీడియో ముఖ్యంగా అంబటి రాంబాబు ఉద్దేశించి. అంబటి రాంబాబు ఒక ట్వీట్ వేసాడు, నిజమే కాదండి ఏదో అని చెప్పేసి అని రామానాయుడు గారి వీడియో ఒకటి పెట్టి ఒక వీడియో వేసాడు, ఒక ట్వీట్ వేసాడు. ఇంకో షర్మిల మాట్లాడుతుంది, షర్మిల ఇంకా మాట్లాడింది. ఇది ఒకటే కాదు, షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చీల్చి చెండాడేసింది. జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరువు తీసి పక్కన పెట్టేసింది, పరువు తీసి పక్కన కాదు పక్కన పారదొబ్బింది. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి షర్మిలని ఏ విధంగా వాడుకున్నాడు అక్కడి నుంచి స్టార్ట్ చేసి, అప్పుడు మా చేత ఎలాంటి హామీలు ఇప్పించాడు, మేము ఏమని ప్రచారం చేసాము, మాతో పాటు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి ఏమని ప్రచారం చేసింది, జగన్మోహన్ రెడ్డి ఏం ప్రచారం చేసింది అన్నీ క్లియర్గా చెప్పింది వాళ్ళ ప్రెస్ మీట్లో.
మరి దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు మాకు అర్థం కావట్లేదు. అంబటి రాంబాబు కానీ, లేదంటే సాక్షి నడిపే భారతిరెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఆ పులి ఎలాగా బయటికి రాదులే. మరి ఆ పులి తరపున మాట్లాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మేధావులు ఎవరైతే ఉన్నారో, నిన్నటి నుంచి గుడ్లు చించుకుని వస్తున్న మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సమాధానం చెప్పాలి వీటికి. నేను ఇందాక వీడియోలో కూడా చెప్పా, పేరు నాని గురించి మాట్లాడుతూ భారతిరెడ్డి గారి వీడియో ప్లే చేసి కూడా చూపించా. ఇప్పుడు సొంత చెల్లె అంటుంది, పైకి మాత్రమే వీడు పులి కోటింగ్ వేసుకున్నాడు. పులి అనేది కేవలం కోటింగ్ మాత్రమే, రంగు మాత్రమే, పులి కాదు బొక్క కాదు. పైన కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఏం చెప్తే అలా తోకాడిస్తూ ఉంటాడు, పులా బొక్క. నిన్న మొన్నటిదాకా బీజేపీ మీద ఎగిరాడు, మొన్న లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా బీజేపీకే మద్దతు ఇచ్చాడు. ఇండైరెక్ట్గా షర్మిల ఏముందంటే బీజేపీ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంపుడు గత్త అని చెప్పేసి అని అంది. ఉంచుకున్న పార్టీ అనేసింది డైరెక్ట్గా. బీజేపీకి వైఎస్ఆర్సీపీ తోక లాంటిది, తోక పార్టీ లాంటిది డైరెక్ట్గా అనేస్తుంది. ఇంకా మీ బతులు సిగ్గు సర్వ లేకుండా ఇంకా ప్రభుత్వమైన విమర్శలు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి నెల రోజులు అయింది అనుకుంటా, నెల కరెక్ట్గా. ఈ నెల రోజుల్లో అద్భుతాలు జరిగిపోవాలి వీళ్ళకి. ఇలా 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు సరిపోద్దా, 5 ఏళ్ళు చేసేస్తామా మేము, మాకు ఇంకా టైం కావాలి, మాకు ఇంకా టైం కావాలన్నారు. అదే chandrababu naidu గారు అధికారంలో ఉంటే నెలలో 30 రోజులు అద్భుతాలు జరిగిపోవాలంతే. రాత్రి రాత్రి పెళ్లి చేసేవాళ్ళు తెల్లవారి పిల్లలు పుట్టాలంటే ఎట్టారా? ఇలాంటి లాజిక్ చెప్తే చాలా చండాలంగా ఉంటుంది. ఇంకొకటి ఎవడో మాట్లాడతాడు మన ఇడు గుడివాడ అమర్నాథ్, వాడు ఎందుకు మాట్లాడతాడో వాడికి అర్థం కాదు, వాడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడో కూడా అర్థం కాదు. ఆడికి మహిళలు అంటే ఎంత చులకనంటే ఆడు ఏమంటాడంటే ఇందాక మాట్లాడుతూ అంటే ఇంకో పెళ్లి చేసుకోవాలని అడుగుతాడు. ఎవడు చేస్తారో పిల్లలు నాకు అర్థం కావట్లా. చాలు, ఇప్పుడు దాకా చేసిన ఫేక్ ప్రచారాలు చాలు. 5 ఏళ్ళు చూశారు, వీళ్ళు ఇంతేరా పనికి మాలోళ్ళు, అధికారంలో ఉన్నా ఇలాగే ఏడుస్తారు, లేకపోయినా ఇలాగే ఏడుస్తారు, ఇలా మాటలు నమ్మకూడదని చెప్పేసి అని ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు. రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి, ఎలా చేస్తే మంచి జరుగుతుంది, ఏ విధంగా చేస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి అనేది chandrababu naidu గారు చూసుకుంటారు, మంత్రిగా లోకేష్ గారు చూసుకుంటారు. ఆ బాధ్యత వాళ్ళిద్దరిపైన ఉంది. వాళ్ళు చాలు, వాళ్ళు ఉన్నారు చూసుకుంటారు వాళ్ళు. మీరేం గొడ్లు చించుకోవసరం లేదు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, వాటన్నిటి గురించి లోకేష్ గారు ఆల్రెడీ ఆయన ప్రయత్నాలు ఆయన మొదలుపెట్టారు. మంత్రిగా ఆయన ఏం చేయాలి, ఎంతవరకు చేయాలి ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన. నువ్వు ఎప్పుడైనా చేసావు కూడా అమర్నాథ్ ఇలాగా మంత్రిగా ఉన్న రోజులు ఎప్పుడైనా సరే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగుల సంఖ్య మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది, చదువుకున్న యువత పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఏం చెయ్యాలో తెలియక దిక్కుచోతన స్థితిలో ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కల్పిస్తే వాళ్ళు జీవితంలో స్థిరపడతారు అనే ఆలోచన ఎప్పుడైనా చేసావా? నారా లోకేష్ గారిని చూడు, చూసి నేర్చుకో, సిగ్గుపడు. మంత్రి అంటే అలా ఉండాలా.
అధికారంలోకి వచ్చిన ఈ 30 రోజుల్లో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ రోజు ఖాళీగా లేడు ఆయన. ప్రమాణ స్వీకారం అంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయక ముందు నుంచి స్టార్ట్ చేశాడు ఆయన వర్క్. తన నియోజకవర్గ ప్రజలతో మమేకం అవుతూ ప్రతిరోజు వినతి పత్రాలు తీసుకుంటున్నాడు, ప్రజా దర్బార్ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహిస్తూ. అది కాకుండా రాష్ట్రానికి పరిశ్రమలు ఏ విధంగా తీసుకురావాలి, ఎవరితో మాట్లాడాలి, ఏం చేయాలని అదొక ప్రణాళిక, అదొక పద్ధతి ప్రకారం జరుగుతుంది. మనం ఏం చేసాం? ప్రెస్ మీట్ పెట్టి బూతులు మాట్లాడాం. మీరు మంత్రులుగా ఉండి ఏం చేశారయ్యా 5 ఏళ్ల కాలంలో అంటే బూతులు తప్పితే ఏమన్నా చేశారా మీరు? ఇప్పుడు చూడు, ఏ మంత్రి అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు నిన్ను కానీ మిమ్మల్ని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ లేదంటే మీ పార్టీకి సంబంధించిన నాయకుల గురించి కానీ ఎవరైనా బూతులు మాట్లాడుతున్నారా? ఎవరినైనా వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారా? లేదే. ఆయా శాఖలకు సంబంధించి గతంలో మీరు చేసిన దరిద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రస్తావిస్తూ వాటిని బయట పెడుతూ ఇలా అధికారంలో ఉండి ఇగో ఈ శాఖని ఇంత మేరకు నాశనం చేసి పెట్టేశారు, ఈ శాఖలో ఇన్ని అప్పులు ఉన్నాయి, అప్పులు ఊబిలో నెట్టేశారు ఈ శాఖని. టూరిజం శాఖ గురించి కావచ్చు, లేదంటే పౌర సరఫరా శాఖ గురించి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గురించి, అదే నీటిపారుదల శాఖ గురించి, ఇలా ఏ శాఖకు సంబంధించి మంత్రులు ప్రెస్ మీట్ పెట్టినా ఆయా శాఖల గురించే మాట్లాడుతున్నారు తప్పితే మీ నాయకుడి గురించో ఆ పులి గురించో లేదంటే మీ గురించి ఎవరు మాట్లాడట్లేదే. ఎవరైనా మాట్లాడుతున్నారా? మరి దేనికి మనం ఇక్కడ అంత గుడ్డలు చించేసుకోవాలని అడుగుతున్నా. chandrababu naidu గారు ఏదైతే చెప్పారో తల్లికి వందనం అని, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లో ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000 ఖచ్చితంగా అమలు చేస్తారు. మీరు ఈ లోపు ఏం రాలిపోవసరం లేదు, రాలిపోయి గొడ్డలు చించుకోవసరం లేదు. అనవసరమైన ప్రాస, అనవసరమైన ప్రయాస అంతే, ఉపయోగం లేదు. మీరు నవ్వుల పాలు అయిపోవడం తప్పితే ఏమీ లేదు. చివరికి సొంత చెల్లె మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేస్తుంది. షర్మిల ప్రెస్ మీట్ చూస్తే సిగ్గుతో చచ్చిపోతారు ఒక్కొక్కడు. కాబట్టి పక్కనోడికి పాఠాలు చెప్పడం మానేసి అంబటి రాంబాబా షర్మిల మాటలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది.